నాయుడుపేట MB News. Naidupeta municipality పరిధిలోని 1, 2, 25 వార్డుల్లో కామిరెడ్డి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఎమ్మెల్యే సతీమణి సుభాషిణి మరియు కుమార్తెలు సౌజన్య, దివిజ. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని తుమ్మూరులో 1, 2, 25 వార్డుల్లో కామిరెడ్డి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో ఎమ్మెల్యే అభ్యర్థి సంజీవయ్య గారి సతీమణి సుభాషిణి మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందాలా అంటే జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలని ఆమె ఓటర్లని కోరారు. అలాగే ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఇంకా అభివృద్ధి చెందాలి అని అంటే మన సంజీవయ్య గారిని ఎమ్మెల్యే గెలిపించుకోవాలని, అలాగే ఎంపీ అభ్యర్థి అయిన గురుమూర్తి గారిని గెలిపించుకోవాలని ఓటర్లను అభ్యర్థించారు. పై కార్యక్రమంలో నాయుడుపేట మున్సిపాలిటీ చైర్పర్సన్ కటకం దీపిక, కామిరెడ్డి రాజారెడ్డి, కామిరెడ్డి మోహన్ రెడ్డి, కామిరెడ్డి రామకృష్ణారెడ్డి మరియు విద్యార్థి విభాగపు కార్యదర్శి మేర్లపాక వెంకటేష్, న్యాయవాది మేర్లపాక శ్రీనివాసులు, తుంగ వీరయ్య, నర్సారెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డెవలప్మెంట్ జరగాలన్నా, మంచి సంక్షేమం ఉండాలన్నా మళ్ళీ మనందరం ఫ్యాన్ గుర్తు కోటేసి ఎమ్మెల్యేగా కిలివేటి సంజీవయ్య గారిని, ఎంపీగా గురుమూర్తి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను. మళ్ళీ జగనన్న సీఎం అయితేనే మనకు మంచి అభివృద్ధి, సంక్షేమం మంచిగా జరుగుతాయి. మన రాష్ట్రం మంచి అభివృద్ధి బాటలో నడుస్తుంది. Thank you.
ఈరోజు మే 13 జరిగే సార్వత్రిక ఎన్నికల్లో సూళ్లూరుపేట శాసనసభ అభ్యర్థిగా కిలివేటి సంజీవయ్య గారు, ఎంపీ అభ్యర్థిగా గురుమూర్తి గారు నిలబడుతున్నారు. వారి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు మా ఎమ్మెల్యే గారి కుమార్తె సౌజన్య గారు, అదేవిధంగా వారి సతీమణి సుభాష్ గారు ఇద్దరు కూడా తుమ్మూరులో ప్రతి గడప ప్రచారం చేశారు. వారు ఎక్కడ తిరిగినా కూడా ప్రతి గడప కూడా వారి కుటుంబ సభ్యుల చూస్తూ ఉన్నారు. ఈ వచ్చే ఎన్నికల్లో సంజీవయ్య గారికి, ఎంపీ గారికి ఓటేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. మే 13 జరిగే ఈ సార్వత్రిక ఎన్నికల్లో అందరూ కూడా మా ఎమ్మెల్యే గారిది మొదటి నెంబరు బ్యాలెట్లో అందరూ కూడా ఒకటో నెంబర్ మీద ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.